కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ మీటర్స్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వేయంగా జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు చూడండి మన వెనక ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు అయితే ఇటు పక్క ఆల్రెడీ ఒక స్మార్ట్ మీటర్ బిగించారు మళ్ళీ ఇంకో స్మార్ట్ మీటర్ బిగించడానికి మొత్తం కలిసిస్తున్నారు అనమాట ప్రధానంగా అసలు ఏంటి స్మార్ట్ మీటర్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మొత్తం మీకు వివరిస్తాను ఇట్లా స్మార్ట్ మీటర్ అంటే ఇదిగో చూడండి క్లియర్ కనిపిస్తుంది కదా మీకు ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఇప్పుడు మనం ఒక సెల్ ఫోన్ వాడతాం సెల్ ఫోన్ వాడాలంటే మనము ఆ సెల్ ఫోన్ లో మాట్లాడాలన్నా ఇంటర్నెట్ చూడాలన్నా ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటామో అదే విధంగా ఇంట్లో డిష్ టీవీ చూస్తాం కదా ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటాము అదే విధంగా ఈ స్మార్ట్ మీటర్ కూడా రీఛార్జ్ చేసుకోవాలి అంతేగాని ఇది లాగా మనం ఏదో కరెంట్ బిల్లు నిలకపోయి కట్టడాలు ఇంకేముండవు ఆ రోజులన్నీ అని చెప్పుకోవాలి ఇదిగోండి చూడండి ఇక్కడ మీరు పర్టికులర్ గా చూస్తే ఇది వచ్చి వ్యాను సెల్యులార్ అనమాట వ్యాన్ నెంబరు తర్వాత వచ్చి ఐఎం ఐఎం ఈఐ నెంబర్ కూడా ఉందనమాట చూడండి అంటే ఈ మొత్తం దీంట్లో ఆల్రెడీ సిమ్ అయితే ఉంది ఇది ఒక స్మార్ట్ మీటర్ అనమాట ఇక్కడ ఇక్కడైతే ఈ ఈ యొక్క ప్లేస్ కి అయితే మనకు రీడింగ్ అంతా కనిపిస్తుంది ఇది ఆదాని గ్రూప్ ఓవర్ అయితే చేపట్టడం జరిగింది మొత్తం ఎంటైర్ కంట్రీలో అదనమాట ఇక్కడ నుంచి ఎవరైనా ఇంట్లో కరెంట్ ఆడుకోవాలన్నా ప్రస్తుతానికైతే ఈ యొక్క ప్రాజెక్టు మా మొట్టమొదటిగా గవర్నమెంట్ కార్యాలయాల్లో చేపట్టారు తర్వాత వచ్చేసి కమర్షియల్ ఎక్కడైతే షాపులు ఉంటాయి వాటికైతే స్మార్ట్ మీటర్లు అయితే బిగిస్తున్నారు అతి త్వరలో ఇంకెన్నో రోజుల్లో లేదు అతి త్వరలో మన గృహాలకు కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్లు అయితే రాబోతున్నాయి అన్నమాట ఇప్పటికైనా ఆ దీని మీద వినియోగదారులు అయితే పెద్ద ఎత్తున అయితే నిరసన అయితే చేపడుతున్నారు ఎందుకంటే కొంతమంది పేద ఆ పేదవారు ఉంటారు మధ్య తరగతి వారు ఉంటారు వాళ్ళు సెల్ కు రీఛార్జ్ చేసినట్టుగా చేసుకొని అసలు ఎంత కరెంట్ వాడతామో తెలియకుండా దాని ఇచ్చిన అయిపోతుందని కూడా ఆవేదన చెందుతున్నారు వినియోగదారులు ప్రధానంగా ఈ స్మార్ట్ మీటర్లు పీల్చిన తర్వాత వినియోగదారులకు అయితే ఒక యాప్ అయితే ప్రొవైడ్ చేస్తారంట ఆ యాప్ లో నుంచి మనము ఈ రోజు వారీగా ఎంత కరెంట్ కాల్చుకున్నాము అంతేకాకుండా ఆ మన యొక్క గృహాలలో అంటే ఫ్యాన్ కి ఎంత కాలింది ఏసీకి ఎంత కాలింది తర్వాత గ్రైండర్ ఎంత కాలింది ఐరన్ బాక్స్ లో వాడితే ఎంత కాలింది అనేది కూడా అయితే కనుక్కో తెలుసుకోవచ్చు అంట మొత్తం మన గృహంలో రోజువారీ ఎంత ఎంత పవర్ అయితే మనం కాల్చుకున్నాం ఏ వస్తువులకి ఎంత కాలేదండి అంటే ఫ్యాను వీటికి వాషింగ్ మిషన్ కి ఎంత కాలేదండి అనేది కూడా మొత్తం క్లియర్ గా మనకి ఆ యొక్క యాప్ లో అయితే తెలిసిపోతుంది డేటా ఆ మొత్తం వీళ్ళు స్మార్ట్ మీటర్స్ బ్లీచే వాళ్ళు అయితే మనకైతే చెప్పడం జరిగింది ఆ ఇదైతే ఇంతవరకు అయితే బాగుంది ఇంకొక విషయం ఏంటంటే మన గుణంలో పొరపాటున ఏమన్నా కరెంటు గాని సప్లై ఆగిపోతే మనమేమి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వాల్సిన పని లేదు వాళ్ళకి ఆల్రెడీ అక్కడ సిగ్నల్స్ వెళ్ళిపోతాయంట వాళ్ళు వచ్చి అసలు ఏమైంది ఏంటి అనేది కూడా మొత్తం చెక్ చేస్తారు వాళ్ళు వాళ్ళే చెప్పడం జరిగింది టెక్నీషియన్స్ మనకి ఇది ప్రధానంగా చూస్తే ఒక రకంగా ఉపయోగకరంగానే ఉంది వినియోగదారుడికి ఇంకొక రకంగా చూస్తే చాలా అయితే అనుమానాలు అయితే పెరుగుతున్నాయి వినియోగదారులకి ఈ స్మార్ట్ మీటర్స్ గృహాలలో వినియోగించుకు ఉండేటప్పుడు చాలా అయితే చాలా లోపాలు అయితే ఉన్నాయని మనకైతే తెలుస్తుంది క్లియర్ గా టెక్నీషియన్స్ వాళ్ళ యొక్క మాటల్లో కూడా మనం విన్నాం అనమాట ఎలాగంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఇంట్లో రెండు ఏసీలు ఉన్నాయంటే మనము కామన్ గా ఏసీలు కానీ ఏదైనా మన ఇంట్లో గృహ అవసరాల కొరకు మనం ఓన్లీ వన్ ఫేస్ వన్ ఫేస్ మాత్రమే వాడతాం అనమాట అలాంటప్పుడు మన ఇంట్లో రెండు ఏసీలు ఉంటే ఇప్పుడు పాద మీటర్లు ఉన్నప్పుడు రెండు ఏసీలు ఉన్నా కానీ మన ఇంట్లో ఎటువంటి సమస్య లేకుండా పవర్ అయితే సప్లై అవుతూ ఉంటది కానీ ఈ యొక్క స్మార్ట్ మీటర్లు వచ్చినాక ఆ రెండు ఏసీలు అయితే పనిచేయవు అయితే సరిపోదంట ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మనమైతే అప్గ్రేడ్ అవ్వాలి అంటే టూ గానీ త్రీ కేవీ అయితే కంపల్సరీ తీసుకోవాలి అలాంటప్పుడు ఏమవుతుంది మనం వన్ కేవీలో మనకు వచ్చే చార్జెస్ పవర్ బిల్లులు ఏదైతే ఉన్నాయో తక్కువ ఉంటాయి అదే త్రీ కేవీ తీసుకుంటే ఏమవుతుంది చార్జెస్ పెరుగుతాయి కొంచెం కమర్షియల్ కమర్షియల్ గా కూడా అవ్వచ్చు ఆ అప్పుడు ఛార్జెస్ పెరగడం వల్ల ఏంటంటే వీడియో మీద అధిక సంఖ్యలో భారం అయితే పడుతుంది ఇది వల్ల ఉపయోగం ఎంత ఉందో ఆ యొక్క నడ్డి విరిచే కార్యక్రమం కూడా చాలా ఉందని చెప్పుకోవచ్చు కనుక ఈ స్మార్ట్ మీటర్ల మీద సమగ్రంగా ప్రజలకైతే అవగాహన కల్పించి బిగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది